బడ్జెట్ తర్వాత స్టాక్ మార్కెట్లో రేట్లు, ప్రైసెస్ ఎలా ఉంటాయి? షేర్లు పెరుగుతాయా, పడిపోతాయా? దీని గురించి తర్జన భర్జన ప్రతిసారి జరగడం అలవాటే. నాకున్న 30 సంవత్సరాల అనుభవంలో ప్రతి సంవత్సరం కూడా ఇది ఒక స్త్రీకి ప్రసవ సమయంలో ఎలాంటి వేదన ఉంటుందో అలాంటి వేదన ఇన్వెస్టర్స్ అందరికీ ఉంటుంది. కానీ ఇక్కడ చూసుకోవాల్సింది అంటే బీఎస్ఈ అఫీషియల్స్ కానీ లేకపోతే ఆర్థిక శాఖ మంత్రులు కానీ అందరూ కూడా ఇన్వెస్టర్స్ని భయపెడుతున్నారు. కరోనా పుణ్యమా అని చాలామంది ఇన్వెస్టర్స్ ఆ సమయంలో వారి యొక్క ఇన్వెస్ట్మెంట్స్ని స్టాక్ మార్కెట్కి మరల్చారు. ఇది వాస్తవం. ప్రభుత్వం ఎన్నో సంవత్సరాలుగా ప్రయత్నం చేసినప్పటికీ సఫలీకృతం కాలేదు. వాస్తవంగా చెప్పుకోవాలంటే వాళ్ళు పెద్ద ప్రయత్నాలు ఏం చేశారండి? ఏదో పబ్లికేషన్ ఇచ్చినప్పుడు వాళ్ళకి మాట్లాడటం తప్పించి ఎప్పుడైనా అదే పెద్ద పెద్ద కంపెనీలు వస్తాయి, గవర్నమెంట్ కంపెనీలు వస్తాయి, కానీ వారు చేసింది నిల్లే. నేను మాత్రం దాన్ని ఖచ్చితంగా ఖరాఖండిగా చెప్తాను, ప్రభుత్వం స్టాక్ మార్కెట్ల అభివృద్ధికి కొన్ని చర్యలు మాత్రం తీసుకుంది. కొన్ని చర్యలు మాత్రం తప్పకుండా తీసుకుంది. ఎందుకంటే హర్షద్ మెహతా స్కామ్ జరిగిన తర్వాత అప్పటి నుంచి కూడా కొద్దిగా వాస్తవానికి 92 ఆ ప్రాంతాల నుంచి కొద్దిగా ఇన్వెస్టర్స్ ప్రొటెక్షన్ కోసం చర్యలు తీసుకుంటున్నది, దాంట్లో మనం సందేహం లేదు. కానీ ఇన్వెస్టింగ్ కల్ట్ మరి అమెరికా లాంటి వాటి దేశాలతో పోటీ పడుతున్న మన భారతదేశం ఇలాంటి వాటిలో వారిని ఎడ్యుకేట్ చేయటం కానీ వారిని ముందుకు తెప్పించడం కానీ చేయలే. ఎందుకంటే స్టాక్ మార్కెట్లో ఇన్వెస్టర్స్ వస్తే అనేక రకాలైన ఇన్వెస్ట్మెంట్ ఆపర్చునిటీస్ పెరుగుతాయి. ఎందుకంటే ఇండస్ట్రీస్ వచ్చి వాళ్ళ యొక్క ప్రాజెక్ట్స్ని పెంచుతూ ఉంటారు. ప్రభుత్వం మీద ఆధారపడకుండా వారి ప్రజల మీద ఆధారపడి వారి యొక్క ప్రాజెక్ట్స్ని ముందుకు తీసుకువెళ్ళి ఆ లాభాలను ప్రజలతో పాటు పంచుకుంటారు. మరి ఇలాంటి సమయంలో మరి సెబీ వారు కానీ లేకపోతే ప్రభుత్వ వర్గాలు కానీ ఇన్వెస్టర్స్ని భయపెట్టేస్తున్నాయి. 14 కోట్ల మంది ఇన్వెస్టర్స్ కొత్తగా వచ్చారండి. దానిలో సుమారు 400 కోట్ల మంది దెబ్బతింటే తిన్నారేమో ఈ స్పెక్యులేషన్లో. కానీ ఈ యొక్క అభివృద్ధిని చూడండి. ఇప్పుడు ఒకసారి చేతులు కాల్చుకున్నవాడు మళ్ళీ మార్కెట్లో చాలా జాగ్రత్తగా ఉంటాడు, కొంపలు కూలిపో. హర్షద్ మెహతా సమయంలో వాళ్ళు ఆ జరిగిన తతంగానికి కొన్ని వందల మంది ఆత్మహత్యలు చేసుకున్నారు, కొన్ని వేల కుటుంబాలు నాశనమైపోయాయి. అంతవరకు కారులో తిరిగిన దర్జాగా తిరిగిన వాళ్ళు ఆ ప్రాంతంలో బతకలేక ఎక్కడో అక్కడికి వెళ్ళి కూలీ నాలి చేసుకోవటం కానీ టీ స్టాల్స్ పెట్టుకోవడం కానీ ఇలాంటి పనులతో జీవితం మీద ఆశ ఉన్న వాళ్ళు బతికి బట్ట కట్టారే కానీ దానికన్నా దారుణం లేదండి ఎక్కడ నాకు తెలిసినంత వరకు. ఎప్పుడో స్టాక్ మార్కెట్ మొదలుపెట్టినప్పుడు అప్పుడు జరిగినటువంటి కొన్ని సంఘటనలు తప్పించి కలకత్తా స్టాక్ ఎక్స్చేంజ్లో, మరి ఈ ఆధునిక స్టాక్ ఎక్స్చేంజ్లో పెద్దగా అంత ఇది లేదు. ఈరోజు స్టాక్ ఎక్స్చేంజ్ తీసుకున్నాం అనుకోండి, సుమారు మనకి పెద్ద అది కూడా డిఫరెన్స్ కనపడలా. ఎందుకంటే 80,000 556 పాయింట్లు ఉంది ప్రెజెంట్ రేటు. అది -4, అది చాలా తక్కువ పట్టం కూడా, పర్సంటేజ్ 0.06. మరి ఇలాంటి సమయంలో ఇన్వెస్టర్స్ని ఎందుకు బెదరకొడతారండి మీరు? మీరు ఏమీ చేయలేనప్పుడు ఇన్వెస్టర్స్ని బెదరకొట్టడం అనేది చాలా చాలా తప్పు. మీరు ఆలోచించాల్సింది వచ్చే ఇన్వెస్ట్మెంట్ని ఎలాగ జాగ్రత్తగా తీసుకురావాలి, ఎలాంటి మంచి మంచి పబ్లిక్ ఇష్యూస్ తీసుకొచ్చి, ఆదాని పబ్లిక్ ఇష్యూ పెద్ద ఇష్యూ అది వచ్చి ఉంటే ఎంతమందికి అకామిడేట్ చేసి ఉండేది. అలాంటి ఇన్వెస్టర్స్ని రిలయన్స్ లాంటి వాటిని కొన్ని మెగా ఇష్యూస్ని వాళ్ళని పురికొల్పి ఈ ఇన్వెస్ట్మెంట్స్ని ఛానలైజ్ చేయొచ్చు కదా. అంతేగాని బెదరకొడితే వాళ్ళ ఇన్వెస్ట్మెంట్ ఎక్కడ తీసుకెళ్తారు, ఎక్కడ పెడతారు? వాస్తవంగా చెప్పుకోవాలంటే ఈ రోజున ప్రజల వద్ద పుష్కలంగా డబ్బు ఉంది ఇన్వెస్ట్మెంట్ చేయడానికి. దీన్ని అవకాశంగా తీసుకోవాలి కానీ బెదిరించి పారిపోయేటట్టు మార్కెట్ని చేయకండి అధికారులారా. ఎందుకంటే ఇటువంటి ఆపర్చునిటీ మళ్ళీ రాదు. దీనివల్ల మన వరల్డ్ బ్యాంక్ మీద లేకుంటే ఆ దేశం మీద ఈ దేశం మీద చూడాల్సిన అవసరం లేదు. మన దేశ ప్రజలే, మన ఇన్వెస్టర్సే మనకు మదుపుదారులు. మనం ఎంతటి మెగా ప్రాజెక్ట్ పెట్టాలన్నా సరే ఈ యొక్క మదుపరులు మనకి అండగా ఉంటారు. మీరు చూడండి ఒకసారి స్టాక్ మార్కెట్లో ఫారిన్ ఇన్వెస్టర్స్ వాళ్ళు వెళ్ళిపోతున్నప్పుడు ప్రతిసారి పూర్వం ఆ మార్కెట్ దడేలమనేవి. ఈ రోజున ఆ పరిస్థితి లేదు. మరి ఎప్పుడైనా స్టాక్ మార్కెట్ పడిపోతుంటే ఇండియన్ ఫైనాన్షియల్ ఇన్స్టిట్యూషన్ సపోర్ట్ చేస్తే కానీ నిలబడేది కాదు. ఈరోజు ఆ పరిస్థితి లేదు. ఏం మాత్రం పడిపోతున్నా సరే ఇన్వెస్టర్స్ ఒక వెల్లువలాగా వస్తున్నారు, ఆ మార్కెట్ నిలబడుతున్నారు, తక్కువ రేట్లో కొనుక్కుంటూ వాళ్ళ లాభాలు పంట పండించుకుంటున్నారు. ఇలాంటి సమయంలో ఉన్న ఈ పరిస్థితిలో ఎలాగ వారిని ఎడ్యుకేట్ చేయాలి అనేది ప్రభుత్వాలు చెప్పాలి కానీ స్టాక్ మార్కెట్లు బెదిరించాలి. అలాగే అదేవిధంగా న్యూస్ పేపర్లు, ఫైనాన్షియల్ ఈ ఛానల్స్ అన్నీ ఎవరు పడితే వాళ్ళు బెదరగొట్టడం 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 చాలా దుర్మార్గం. ఎస్, ఏమవుతుంది? మార్కెట్ కుప్పకూలిపోతుందా? మరి ఈ 85,000 ఇండెక్స్ ఉన్నది 30,000 పడిపోతుందా? అప్పుడు హర్షల్ మెహతా అప్పుడు 8,000 ఇండెక్స్ ఉన్నది 3,000 పడిపోయినట్టుగా అలా పడిపోతుందా? ఏం మాట్లాడుతున్నారండి మీరు? ఎట్టి పరిస్థితుల్లో అలాంటి దౌర్భాగ్యం పడుతుంది అంటే పాలసీస్ బాగుండకపోతే, ఎందుకంటే ఈ ఏమైనా సరే అంటే ఎక్స్పెక్ట్ చేయని ఏమైనా వస్తే చేస్తుండొచ్చు, పడిపోతే పడితే పడచ్చు, ఒక 1000 2,000 మహా అంటే 3,000 పాయింట్లు పడితే పడచ్చు. దీనికి ఓ స్టాక్ మార్కెట్లో న్యూస్లో ఇన్ని వేల కోట్లు మాయమే, కర్పూర హారతిలా మాయమైపోయి, ఏం కర్పూర హారతి అండి బాబు? రిపోర్టింగ్ రాయకపోతే నోరు మూసి కూర్చోండి ఛానల్స్ లారా.
ఇలా బెదర కొట్టకండి. పడతాయి మరి పెరిగినప్పుడు అవన్నీ బ్యాంకులో చేరాయా? ఇవన్నీ నోషనల్ లాసెస్, నోషనల్ ప్రాఫిట్స్. మీకు ఎవరు రాస్తున్నారో కానీ తెలియకుండా వారు రాస్తే మీరు చదివేయటం, తెలివి తక్కువ దీన్ని అక్కడ పెట్టడం చాలా తప్పది. నేను ఇన్వెస్టర్స్కి మనస్ఫూర్తిగా చెప్తున్నాను, కొంపలేం మునిగిపో. పడితే ఒక 1000 పాయింట్లు పడుతుంది, 2000 పాయింట్లు పడుతుంది. డబ్బులు ఉంటే పక్కన ఉంచుకోండి. ఏదైనా మంచి ప్రాఫిట్లో ఉంటే మాత్రం కొన్ని అమ్ముకొని పక్కన క్యాష్ పెట్టుకోండి, ప్రాబ్లం లేదు. ఒకవేళ పడిందనుకోండి, it is giving a good opportunity for you to invest again. అంతేనండి, దేశం నాశనం అయిపోదు. మన దేశం మీద అనుభవం పడలేదు. ఈ నిర్మలా సీతారామన్ ఎటువంటి భయంకరమైన పాలసీ తీసుకొచ్చినా సరే ఇన్వెస్ట్మెంట్ మీద వాళ్ళు ఎంత ట్యాక్స్ వేసినా సరే కట్టగల సత్తా ఉంది. ఇప్పటికే ఇంత ట్యాక్స్లు కడుతున్నారు ప్రజలు. ఓహో, అంతకన్నా మీరు ఎక్కువ ఏం వేస్తారమ్మా? ఏం భయపడుకున్న ఇన్వెస్టర్స్ లారా, దమ్ముగా నిలబండి, క్యాష్ పక్కన పెట్టుకోండి. మంచి ప్రాఫిట్లో ఉన్నాము అనుకున్నప్పుడు కొద్దిగా ఏమైనా ఒడిదుడుకు లోన్ అవుతా అనుకున్న షేర్లు మాత్రం అమ్మి పక్కన క్యాష్ పెట్టుకోండి. ఎందుకంటే market may give an opportunity to buy the same scrip for a lower price. Stock మార్కెట్లో మీరు ఉండండి, ఎవరిని చూసి భయపడకండి. తెలిసి తెలియని మిడిమిడి జ్ఞానంతో వాళ్ళు భయపెడుతున్నారు సరా, వార్తా ఛానల్స్ కానీ లేకుంటే మేము ఎనలిస్ట్ అని చెప్పే వాళ్ళు కానీ ఎనలిస్ట్ ప్రోగ్రామ్స్ కానీ ఇవేం నమ్మకండి. భారతదేశంలో రిజర్వ్ బ్యాంక్ ఎంత శాశ్వతమో అలాగే భారతదేశంలో స్టాక్ మార్కెట్లు, స్టాక్స్ కూడా అంతే శాశ్వతం. ఇక్కడ చక్కగా మరి ఇన్వెస్ట్ చేసుకోండి, పకడ్బందీగా చేసుకోండి, కొంత స్టడీ చేయండి. వాళ్ళు చెప్పారు వీళ్ళు చెప్పారు కాదు, మీ మటుకు మీరు. ఎందుకంటే ఇప్పుడు స్టడీ చేయడానికి చాలా ఆపర్చునిటీస్ వచ్చాయి, మీకు ఆన్లైన్ క్లాసెస్ వచ్చాయి. లేకుంటే మీరే కొంతకాలం దాన్ని స్పెండ్ చేసి మీ యొక్క భాగ్యానికి మీరే విధాతలు కండి. లేకపోతే ఎవడో చెప్పిన మాటలు ఎవడో చెప్పిన మాటలు మీరు అమ్మేసి నష్టపోకండి. కొంత స్టడీ చేస్తే చాలండి, లక్షల లక్షల రూపాయలు రావడానికి అవకాశం ఉంది. ఒక 10 రూపాయలు, ఒక 1000 రూపాయలు ఉన్నా సరే ఇన్వెస్ట్ చేయడానికి ఆపర్చునిటీ. రియల్ ఎస్టేట్లో చేయగలరా? గోల్డ్లో చేయగలరా? లేదు కదా. మరి ఇలాంటి సమయంలో నేను మీ అందరికీ అండగా ఉంటున్నాను. స్టాక్ మార్కెట్లు ఏమీ నాశనం అయిపోవు. ఒకవేళ మీరు అమ్ముకోలేకుండా పక్కన కూర్చున్నా సరే కొద్ది కాలం వెయిట్ చేయండి, 2 నెలలు 3 నెలలు, మహా అంటే ఒక 4 నెలలు వెయిట్ చేయండి. మీ ప్రైస్ మీకు వస్తుంది. అక్కడి నుంచి దమ్మున్న స్క్రిప్ట్ అయితే పెరుగుతుంది, దమ్ము లేని స్క్రిప్ట్ అయితే వెనక్కి వచ్చేస్తుంది. దాన్ని తీసుకెళ్ళి ఇంకో షేర్లో ఇన్వెస్ట్ చేయండి. మీరంతా బాగుండాలి, మీతో పాటు నేను బాగుండాలి. మరి ఇలాంటి ధైర్యపరిచే వాక్యాలు కావాలంటే, సందేశాలు కావాలంటే మీరు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయటం మాత్రం మర్చిపోకండి. మీ ఎన్ రామ్జీ, Gudigantala TV9. See you, bye.